Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. నేనైతే ఇవాళ GRT నుంచి వచ్చిన ఆర్డర్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, let's get started. GRT నుంచి order పెట్టడానికి 2 రీజన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ రీజన్ వచ్చేసి gold కాస్ట్ అయితే తగ్గటము. సెకండ్ రీజన్ వచ్చేసి ఈ మంత్లో మా బాబుది బర్త్డే ఉందన్నమాట. సో GRT నుంచి మనము ఆన్లైన్లో కూడా order పెట్టుకోవచ్చండి. GRT వాళ్ళది యాప్ ఉంటుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మనము రిజిస్టర్ అయ్యి మనము order ప్లేస్ చేసుకుంటే మనం ఇచ్చిన అడ్రస్కి వాళ్ళు డెలివర్ చేసేస్తారనమాట. నేనైతే ఈ మంత్ కాదండి, జూలైలో 27th డేట్న order place చేస్తే నాకు 2 ఆగస్ట్కి వచ్చేసింది అనమాట. ఏదైనా మనము ఆన్లైన్లో ఇలా gold కనుక తెప్పిస్తే మనము ఇలా ఒక వీడియో తీసుకొని పెట్టుకోవటం అనేది మంచి ప్రాసెస్ అండి. ఎందుకంటే ఏదైనా డిఫెక్టివ్గా వచ్చినా కానీ అది మనం వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ప్రూఫ్గా యూజ్ అవుతుంది. సో అందుకని నేను ఈ వీడియోని తీసాను అనమాట. GRT వాళ్ళు ఆ పెద్ద ప్యాకెట్లో ఈ ప్యాకెట్ పెట్టి పంపించారనమాట. సో ఇక్కడ ఈ ప్యాకెట్కి పిన్స్ కొట్టేసి పంపించారు. సో నేనైతే ఓపెన్ చేసేస్తున్నాను. ఈ ప్యాకెట్లో ఉన్నది ఏంటంటే GoldCoin అనమాట. ప్యాకింగ్ వైజ్ చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఈ కార్డు వచ్చేసి రాఖీ వస్తుంది కదా, మీరు ఏమన్నా సిల్వర్ ఐటమ్స్ పర్చేస్ చేస్తే కూపన్ కోడ్ ఇది అని చెప్పేసి పంపించారనమాట. ఆ కూపన్ కోడ్ అప్లై చేస్తే మనకి item అనేది కొంచెం డిస్కౌంట్లో వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది అసలు ప్రోడక్ట్ అనమాట. మంచి పౌచ్లో ప్యాక్ చేసి పంపించారు. దీనిలో ఓపెన్ చేస్తే ఒక చిన్న బాక్స్ ఉంది. ఆ బాక్స్లో చిన్న కవర్, ఆ కవర్లో GoldCoin ఉందన్నమాట. ఈ బాక్స్ అయితే డ్యామేజ్ అయ్యిందండి, బట్ GoldCoin అనేది సేఫ్గా వచ్చేసింది. సో నాకైతే డౌట్ వచ్చింది, బ్రేకేజ్ ఉంది కదా బాక్స్, ఏమన్నా ఫాల్టేజ్ ఉంటుందేమో కాయిన్లో అని. కానీ చాలా మంచిగా ఉంది ప్రోడక్ట్. సో మనం కనుక జాగ్రత్తగా చూస్తే GoldCoin అనేది దాని యొక్క హాల్ మార్క్ అనేది కనిపిస్తుంది. సో మనం దాని ద్వారా ఆ GoldCoin మంచిదా కాదా, ఫేకా ఒరిజినల్లా తెలిసిపోతుంది. GRT లోగోతో వచ్చిందండి GoldCoin. సో మనము డౌట్ పడడానికి అనేది ఉండదు. ఇన్ కేస్ gold కాబట్టి, కాస్ట్లీ item కాబట్టి ఎవరైనా ఇలా ఆన్లైన్ order పెట్టుకొని డౌట్ ఫీల్ అయితే కనుక ఒకసారి షాప్కి వెళ్ళేసి చెక్ చేయించేసుకోండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇదేనండి GoldCoin, 1 gram అన్నమాట. సో దీని ముందేమో GRT logo ఉంది, బ్యాక్ సైడ్ ఏమో ఫ్లవర్స్ షేప్ అంతా బార్డర్ లాగా ఇచ్చారు. దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ ప్లెయిన్ GoldCoin అనమాట. దాని మీద ఎలాంటి ఐడల్స్ బొమ్మలు లేవన్నమాట. సో నేను ఇలా తెప్పించుకుంటాను ఎప్పుడైనా కానీ. చూస్తున్నారా, 1 గ్రామ్ అని చెప్పేసి 916 GRT అని చెప్పేసి లోగో ప్రింట్ చేసి పెట్టారు ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఏమో ప్లెయిన్ అనమాట. సో మీకు బిల్ కూడా ఒకసారి చూపించేస్తాను ఎలా ఉంది ఏంటి అని. ఇది వచ్చేసి బిల్ అనమాట.
నేనైతే జూలై 27th order పెట్టానండి. ఆ రోజు gold కాస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట. దాన్ని బట్టి GST and making charges కలుపుకొని 6,645 రూపీస్ అయితే పడింది నాకు 1 గ్రామ్ GoldCoin వచ్చేసి. ఇది వచ్చేసి మా బాబుకి గిఫ్ట్ అనమాట. బర్త్డే గిఫ్ట్ కింద నేనైతే సేవ్ చేసి పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న మనీ మొత్తం కలిపి తెచ్చిపెట్టేసుకున్నాను. సో ఇది వచ్చేసి కూపన్ కోడ్ నేను మీకు కూడా చూపిస్తున్నాను. ఇన్ కేస్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఈ కూపన్ కోడ్ అప్లై చేసి మీరు కూడా కొనుక్కోండి, నో ప్రాబ్లం అండి. అందరికీ అదే కూపన్ కోడ్. స్పెషల్లీ నేను పర్చేస్ చేశాను కాబట్టి నాకు ఆ కూపన్ కోడ్ అనేం కాదు. లాస్ట్ ఇయర్ కూడా నేను మా పెద్ద బాబు కోసమని ఇంకో GoldCoin కొన్నానండి. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారా? 19th December 2023లో పర్చేస్ చేశాను అనమాట. అప్పుడు gold కాస్ట్ని బట్టి నాకు అదే 1 గ్రామ్ GoldCoin పడిన కాస్ట్ ఎంత అంటే 6,031 రూపీస్ అనమాట. 1 గ్రామ్ అండి. కరెక్ట్గా ఒక 2 మిల్లీ సెకండ్స్ ఎక్కువ ఉన్నాయి. నేనైతే మొన్న పెట్టిన order వచ్చేసి 30/7/2024 అండి. అంటే జూలైలో order పెడితే నాకు 30th bill print చేసి పంపించారు. 6,645 రూపీస్. చూస్తున్నారా, ఒక 7 మంత్స్కే మనకి 600 రూపీస్ పెరిగిపోయింది. ఇది ఒక 3 మిల్లీగ్రామ్స్ ఎక్కువ ఉందన్నమాట 1 గ్రామ్ మీద. 6,645 రూపీస్. ఒకసారి 2 బిల్స్ నేనైతే కంపేర్ చేస్తున్నానండి, పక్కన పెడుతున్నాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకుంటారని చెప్పేసి. 6,031 రూపీస్ ఎక్కడ, 6,645 ఎక్కడ, ఆల్మోస్ట్ 600 రూపీస్ ఎక్కువైపోయిందండి ఒక 7 మంత్స్లో. సో అందుకేనండి మన ఇంట్లో ఏదైనా అకేషన్ కనుక ఉంటే మనము పై ఖర్చులు ఎక్కువ పెట్టుకోకుండా ఆ ఖర్చుల్ని తగ్గించుకొని మనం కనుక ఇలా gold మీద ఇన్వెస్ట్ చేసుకున్నాము అంటే అది కాస్ట్ మనకి రిటర్న్స్ వస్తాయి, కానీ మనకు తగ్గేది ఏముండదు. సో బిల్స్ ఇందాక కంపేర్ చేశాను కదా, కాయిన్స్ కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు వచ్చిన కాయిన్ అండి. మంచిగా లామినేషన్తో వస్తుంది అనుకున్నాను, ఇలా కవర్లో పంపిస్తారు అనుకోలేదు. ఇది వచ్చేసి ఫస్ట్ పర్చేస్ చేసిన కాయిన్ అనమాట, లామినేషన్తో పంపించారు. సో ఇలాగే సెకండ్ కాయిన్ కూడా పంపిస్తారనుకున్నాను, బట్ ఇలా కవర్లో వచ్చింది. నో ప్రాబ్లం అండి.